మొంటెలు వట్టి సెరిగినా, గురుగులు పెట్టి ఆడినా, బొమ్మారిండ్లు గట్టినా, బొంగరాలు ఆడినా, బాల్యమురా అమూల్యమురా తిరిగి చేరలేని తీరమురా, బాల్యమురా అమూల్యమురా తిరిగి చేరలేని తీరమురా. మీరు వాడతామంటారు గారు పాటు. మొంటెలు వట్టి
సెరిగిన, గురుగులు పెట్టి ఆడిన,
బొమ్మారిల్లు గట్టిన,
బొంగరాలు ఆడిన,
బాల్యమురా అమూల్యమురా తిరిగి చేరలేని తీరమురా, బాల్యమురా అమూల్యమురా తిరిగి చేరలేని తీరమురా. అమ్మను నమ్ముకుంటుంది చెప్పు. అమ్మను నమ్ముకుంటుంది.
అమ్మను నమ్ముకొంటిని,
అహమ్ము నిహమ్మును మాని అమ్మల గన్నయట్టి మూలపుటమ్మను సుగీతముల సత్కవిత్వముల ధారలు దారతన్ ఉగ్గుపాలుగా గుమ్మని పోసినట్టి రసగూర్ణ వితీర్ణ సువర్ణ వర్ణయౌ అమ్మను నమ్ముకొంటిని. ఇమ్మహనీయ భారముల నేనిక మోయగలేనటంచు కంఠమున కచ్చపిన్నిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాజమ్మున సుస్వరావళిని సిద్ధము చేసిన ఎట్టిదైన మా అమ్మను నమ్ముకొంటిని. సమ్మిళితార్ద్ర భావ వచసా మనసా పదే పదే రమ్మని చేరబిల్చియు శిరమ్మును రమ్మున చేర్చునట్టి మా అమ్మను నమ్ముకొంటిని. అమ్మను అమ్మనంచు హృదయమ్మున నమ్మిన సత్య దీక్షతో సొమ్ములు గిమ్ములంగొనక సొక్కి శరీరము పాయకుండా ఏ సమ్మెట పోటులన్బడక సద్గతి శ్రీహరి భక్తి తత్వ రాజ్యమున రాజరాజుగా తుషార పటీర మరాళ కీర్తి అయి కొమ్ముల క్రుమ్ము గిత్తలను కోలను బట్టి పొలాల సౌరులో దుమ్ములు ధూళి బూసికొని దుక్కిట దున్నుట చే జనించు లే చెమ్మట ధారలే కవన చిత్రణమందున సారధారలంచు అమ్ముని ముఖ్య సన్నిభుడు అహంకృతి దూరుడు ఆర్ద్ర చిత్తుడౌ బమ్మెర పోతరాజ కవి భాగవతంబు జగత్ శుభార్థమై క్రమ్మిన కారు చీకటుల కాలమునందున మానవాళికిన్ చిమ్మిన లేత వెన్నెలల సీతమయూకుని రేఖ ఓలే ఏ అమ్మను నమ్మి చేసే, ఏ అమ్మను నమ్మి చేసే అనయమ్ము నయమ్ము ప్రియమ్ము మీరా. ఆ అమ్మను నమ్ముకొంటిని, ఆ అమ్మను నమ్ముకొంటిని మహాజనులారా గ్రహింపుడీ సభన్. అందరికీ ధన్యవాదం చెప్పండి.
అందరికీ ధన్యవాదాలు.
ఉమ్.